లక్షెట్టిపేట మహాత్మా జ్యోతిబా పూలే బాలుర గురుకుల పాఠశాల కళాశాల ప్రాంగణంలో మంగళవారం అండర్-14, అండర్-19 విభాగాల నవంబర్ అథ్లెటిక్స్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ తో పాటు క్రీడా ఉత్సవాన్ని జిల్లా అదనపు కలెక్టర్ చంద్రయ్య జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. కార్యక్రమం ప్రారంభానికి ముందు విద్యార్థులు మార్చ్ పాస్ట్ నిర్వహించారు. విద్యార్థుల క్రమశిక్షణ, సమన్వయం అందరినీ ఆకట్టుకుంది. అనంతరం దేశభక్తిని ప్రతిబింబించే జెండా ఆవిష్కరణతో వేడుకలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ చంద్రయ్య మాట్లాడుతూ విద్యార్థుల్లో క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం, క్రీడా స్ఫూర్తి వంటి విలువలు అభివృద్ధి చెందేందుకు ఇలాంటి పోటీలు ఎంతో ఉపయుక్తమని తెలిపారు. పాఠశాలలు కేవలం విద్యా బోధనకే పరిమితం కాకుండా విద్యార్థుల శారీరక, మానసిక వికాసానికి తోడ్పడే కేంద్రముగా మారాలని సూచించారు. పోటీల్లో పాల్గొనే ప్రతి విద్యార్థి విజయం కంటే పాల్గొనడమే గొప్పదనంగా భావించాలని, శ్రమను సద్వినియోగం చేసుకోవాలని ప్రోత్సహించారు. ఈ అథ్లెటిక్స్ పోటీలు 3 రోజుల పాటు కొనసాగనున్నాయి. వివిధ వయో విభాగాల విద్యార్థులు లాంగ్ జంప్, హై జంప్, 100 మీటర్ల పరిగెత్తులు, రిలే రేసులు, షాట్ పుట్, జువెలిన్ వంటి విభాగాల్లో తమ ప్రతిభను ప్రదర్శించనున్నారు. పాఠశాల ఆవరణ క్రీడా స్ఫూర్తితో కదిలింది. కాంప్లెక్స్ హెచ్ఎం యశోధర, పాఠశాల ప్రిన్సిపల్ సిహెచ్ మంగ మాట్లాడుతూ విద్యార్థులు మంచి పాఠశిక్షణతో పాటు క్రీడల్లోనూ ముందంజ వేసి గురుకుల పేరును మరింత ఎత్తుకు తీసుకెళ్లాలని ఆకాంక్షించారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, క్రీడా శిక్షణలు పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించారు.
Okay, thank you.
ఆట అంటే కేవలం గెలుపో ఓటమో అంతకన్నా కాదు. ఆట అంటే ఒక క్రమశిక్షణ, ఆట అంటే ఒక స్ఫూర్తి, ఒక పట్టుదల, ఒక నిబద్ధత, ఒక సహనం. హైదరాబాద్ జిల్లా క్రీడాకారులందరికీ లక్షెట్టిపేట వేదిక పలుకుతోంది ఘనమైన స్వాగతం, సుస్వాగతం.
ఒక మహోత్తర జిల్లా, అది మన గర్వకారణం కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా.
టీమ్ కొమురం భీం ఆసిఫాబాద్.
ఆసిఫాబాద్ జిల్లా ప్రకృతిలో మమేకమైన భూమి, అడవుల అందం, పర్వతాల ఘనత మరియు కష్టపడే
After the great freedom fighter Komaram Bheem, who taught us the message, Jal, Jungle, Zameen belongs to the people. The spirit of his bravery still inspires every young athlete from his soul.
జిల్లా యువత కేవలం ఆటగాళ్లు కాదు, అవిశ్రాంత కృషితో గెలుపుకు ప్రతీకలు. క్రమశిక్షణ, క్రీడా స్ఫూర్తి, జట్టు భావన వీరి అస్త్రాలు.
Asifabad, they don't just play to win, they play to inspire. Every step they take, every sweat they shed tells the story of dedication and pride. And pride.
ఈ గ్రామం కేవలం ఒక ప్రదేశం కాదు, ఇది శ్రమ, పట్టుదల మరియు ఏకతకు ప్రతీక చిన్నరాజపల్లి.
The youth of
ప్రియమైన అతిథులారా, ముందుకు వచ్చింది చెన్నూరు. గోదావరి నది తీరం తలక్కుమనే అందాల గ్రామం, సంప్రదాయానికి చిహ్నం, అభివృద్ధికి ఆధారం. మన మంచిర్యాల జిల్లా గర్వం చెన్నూరు.
Chennur, a land blessed by the bank of Chennur. Sports is not just a game, it's a mission. They play with passion and they compete with courage.
ఇప్పుడు మన ముందుకు వచ్చింది మంచిర్యాల జిల్లా గర్వభూమి గుడిపేట్.
Down.
ప్రియమైన విద్యార్థులారా, ఇప్పుడు మన ముందుకు వచ్చింది జైనాథ్.
నరసింహస్వామి దేవాలయం ఆదిలాబాద్ ఆధ్యాత్మిక కాంతికి ప్రతీకగా వెలిగే నిలయం. ఈ గ్రామం కేవలం పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, కృషి కళ కూడా నిదర్శనం.
Play for fame and but for pride, for the honor, their soul and the spirit. This village shines not only with culture and heritage, but also with the fire of youth, a spirit that refuses to give up and dares to rise every time.
Under 19 champion as well. Give them a big round of applause for our
Leadership, love and legacy. The host of today's grand event, Luxettipet of Mancherial district.
Luxettipet Godavari తీరిన అలాల ఆరే అందాల పట్టణం, సాంప్రదాయం.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ आशीष मागे गाहे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
Thank you, ma'am, for hosting the flag. Thank you, ma'am, for hosting the flag. Give a big round of applause.
డిస్టిక్లో ఈ స్పోర్ట్స్ మీట్స్ నిర్వహించి ఇక్కడ వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా అకామిడేషన్ ఏర్పాటు చేయడము, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న సిబ్బంది అందరూ కూడా వారికి తోడ్పాటుగా ఉండి ఈ స్పోర్ట్స్ మీట్స్ 3 డేస్ సక్సెస్ఫుల్గా నిర్వహించినందుకు చాలా చక్కగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ మీట్స్ అనేది ప్రతి విద్యార్థికి చాలా అవసరం. అంటే ఈ స్పోర్ట్స్ ద్వారా ఏమవుతుందంటే మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది, శారీర దారుఢ్యానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా మనిషి ఒక విధంగా ఉన్నట్టంటే not only education, sports can also use for the women. అంటే సైకాలజీ పరంగా అతను డెవలప్ అయ్యేటందుకు కానీ ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ స్పోర్ట్స్ మీట్స్లో పాల్గొంటున్నటువంటి విద్యార్థులందరికీ కూడా కోరేది ఏంటంటే మీరందరూ కూడా ఒక కలెక్టివ్గా పనిచేస్తూ అంటే ఆడుకుంటూ, ఓటమి గెలుపులు అనేవి రెండు ఉంటాయి, విన్నర్స్ అండ్ రన్నర్స్. సో ఓడిపోయినంత మాత్రాన గెలవమని కాదు, ఈ రోజు ఓటమే రేపటి గెలుపుకు బాట వేసినట్టు ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ మీరందరూ విచ్చేసినందుకు మీ అందరికీ వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ ఎలాంటి పార్షాలిటీ లేకుండా నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి రెఫరీస్ కానీ వీళ్ళందరూ కూడా పిల్లల వైపు ఎక్కడ కూడా, ఎందుకంటే స్పిరిట్ అనేది అలా ఉంటుంది కాబట్టి వన్ మార్క్లోనే వాళ్ళు మేము గెలవాలనేది ఫైటింగ్ తెలుస్తుంటుంది. కాబట్టి యూనిటీగా ఒక స్పోర్ట్స్ మీట్ ఎట్లా అంటే స్పిరిట్ తీసుకోవాలి. ఓడిపోయినాము మాకేదో జరిగింది నష్టం అని కాదు, ఓటమి అనేది గెలుపు కొరకు ఉపయోగపడుతుంది కాబట్టి రేపటి బాటలు వేసేది అదే. సో అందుకొరకే ఈ ఓటమి గెలుపులు పట్టించుకోకుండా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ క్రీడలు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ప్రతి విద్యార్థికి. అంటే మన ఆరోగ్యపరంగా, శారీరకంగా కానీ ఫిజికల్గా కానీ మనం డెవలప్ అయ్యేటందుకు ఉపయోగపడతాయి. కాబట్టి మరి మీరు మూడు రోజులు కూడా ఇక్కడ ఉండి మీ యొక్క వివిధ ఆటలలో పాల్గొని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క పాఠశాల యజమాన్యానికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర జిల్లాల ప్రిన్సిపాల్స్, కాలేజెస్ లెక్చరర్స్ కావచ్చు, ఎవరైనా ప్రెస్ మిత్రులందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Additional collector గారు, అదేవిధంగా పాఠశాల principal, district officers and dais కింద ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారాలు. చక్కటి వేదిక, డిస్టిక్ ఉమ్మడి జిల్లా డిస్టిక్ స్పోర్ట్స్ మీట్స్ ఇక్కడ లక్షెట్టిపేటలో ఎంజేపీలో జరపడం, ఇంతమంది క్రీడాకారులు ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. క్రీడ అనేది ఒక స్ఫూర్తి, ఒక విజయం, ఒక లైఫ్ స్టైల్, ఒక నిబద్ధత, ఒక జట్టుకు సంబంధించినటువంటి కృషి, ఒక లీడర్షిప్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. స్పోర్ట్స్లో అలాంటి పర్సనాలిటీస్ స్పోర్ట్స్ పర్సన్లో వస్తాయి. వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి స్పోర్ట్స్ గైడ్ టీచర్స్ అందరూ కూడా ఇక్కడ చాలా సంతోషంగా, అంగరంగ వైభవంగా ఈరోజు ఇక్కడ స్పోర్ట్స్ నిర్వహించడం, అదేవిధంగా మీరందరూ కూడా చక్కగా ఆటలు ఆడి జాతి గర్వించేటువంటి గొప్ప స్థితిలోకి మీరందరూ కూడా వెళ్ళాలి అని చెప్తూ విష్ ఆల్ the best. అందరికీ మంచిగా ఆడండి, మంచి పేరు తీసుకురండి. రేపు రాబోయే తరంలో మీరందరూ కూడా దేశం గర్వించేటువంటి గొప్ప స్థితిలో క్రీడాకారులుగా గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish all the best. Thank you.
జిల్లా వ్యాప్తంగా 13 స్కూల్స్, 10 కాలేజెస్, మొత్తంగా 525 మంది అనేది ఈరోజు అండర్ 14 అండ్ అండర్ 19లో పాల్గొనడం జరుగుతుంది. సో ఇంతమంది పిల్లలు ఇక్కడ వచ్చేసి, అంటే ఈ ఈవెంట్ని లక్షెట్టిపేట స్కూల్ ఎంజేపీ లక్షెట్టిపేట కండక్ట్ చేయడం అనేది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో మొత్తంగా ఇవాళ స్టార్టింగ్ అండి, 3 రోజులు జరుగుతుంది. 3 రోజులలో అథ్లెటిక్స్ ఉంటుంది, అలాగే కబడ్డీ, ఖోఖో లాంటి ఈవెంట్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అందరికీ తెలుసు, స్పోర్ట్స్ అనేది integral part of education system. అకాడమిక్స్తో పాటు స్పోర్ట్స్కి కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ అనేది మా సొసైటీ ఎప్పటి నుండి ఇస్తుంది. మహాత్మా జ్యోతిబా పూలే సంస్థ అనేది పిల్లల్ని చదువు పరంగానే కాదు, ఆటల పరంగా కూడా అన్ని రకాలుగా ఎంకరేజ్ చేస్తుందండి. ఇక్కడ డిస్ట్రిక్ట్ మీట్లో ఎవరైతే పిల్లలు సెలెక్ట్ అవుతారో వాళ్ళందరూ మళ్ళీ స్టేట్ లెవెల్లో కూడా మన డిస్ట్రిక్ట్ని రిప్రజెంట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి ఈవెంట్ని మేము కండక్ట్ చేయడం అనేది చాలా హ్యాపీ విషయం. అలాగే మనందరికీ తెలుసు, స్పోర్ట్స్ అనేది మనిషిని శారీరకంగానే కాదు మానసికంగా కూడా బలంగా ఉండేలాగా చేస్తుంది. అలాగే పిల్లలకి ఓవరాల్ డెవలప్మెంట్ పర్సనాలిటీ పరంగా అభివృద్ధి చెందేలాగా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఈవెంట్ని మేము హోస్ట్ చేయడం అనేది చాలా హ్యాపీగా భావిస్తున్నాము. Thank you and I wish you all the very best to all the participants. Let the real player and the real team win. Thank you.